Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మన ఎలీస్ వరల్డ్ 14వ గార్డెన్ మీట్లో ఉన్నాండి. ఈ 14వ గార్డెన్ మీట్కి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఎందుకంటే వేసవికి ముందర జరుపుకుంటున్న గార్డెన్ మీటు, ఎందుకంటే అందరికీ సీడ్స్ సాప్లింగ్స్ ఇవ్వాలని ఉద్దేశము. ప్లస్ ఏంటంటే మనకి ఆల్ the way from ఎక్కడండి మీది?
కర్నూలు.
కర్నూలు నుంచి మన కానం గారు వచ్చారు. గార్డెన్ మీట్కి వస్తానని ప్రామిస్ చేశారు. ఎక్కడ అంటే నర్సరీ మేళాలో అన్నమాట నిలబెట్టుకున్న కానం గారు. ఏమండి, మీరు ఇంత దూరం నుంచి రావాలని ఎందుకు అనిపించింది చెప్పండి కానం గారు.
నమస్తే మేడం.
చెప్పండి కానం గారు.
నేను అన్ని గార్డెన్ మీట్స్ అటెండ్ అయ్యాను. మిగతా గార్డెన్ మీట్స్, మీ గార్డెన్ మీట్కి అయితే రాలేదు ఎప్పుడు. కానీ మీ ఎలీస్ వరల్డ్ వల్ల నాకు కొంచెం పేరు వచ్చింది. ఏం పేరు అంటారా? అది మిద్దె తోట వంట ఇంట్లో, మిద్దె వంట ఇంట్లో వంట.
మిద్ది మీద పంట ఇంట్లో.
దానివల్ల నేను మా మిద్దె మీద పండించిన వంటలు రకరకాలుగా, అంటే డైలీ ఒకే రకంగా చేస్తే మనము తినలేము, మన పిల్లలు కూడా తినలేరు. దాని కొత్త రుచులు అనమాట. ఈ కర్ణాటక తమిళనాడు రుచులు జోడించి వండి వాచి మా వారి మెప్పే కాదు, ఇంకా ఇంట్లో అందరివి, తర్వాత ఫ్రెండ్స్వి కూడా, ఫ్రెండ్ సర్కిల్లో కూడా నాకు ఒక పేరు అంటూ వచ్చింది.
ఓ thank you,
నాకు అసలు ఇది ఫస్ట్ ఈ ఎలీస్ వరల్డ్లో జాయిన్ చేసిన మన రషీదా గారికి ముందు thanks చెప్పుకుంటున్నాను నేను.
thank you Rasheeda గారు. Very good. అది ఉండాలండి, గ్రాటిట్యూడ్ ఉండాలి మనుషులకి.
అది.
ఇదిగోండి మన వాళ్ళు అందరూ వచ్చి ఇగో మాట్లాడుకుంటున్నారు అనమాట. ఇప్పుడు జెన్నీ పీటర్ గారు ఇప్పుడే వచ్చారు. ఇప్పుడే జెన్నీ పీటర్ హాయ్. ఇక్కడ మహాలక్ష్మి హాయ్. ఇక్కడ రాధా మాధవ్ గారిని మిస్ అవుతాను అనుకున్నాను కానీ పాపం ఆవిడ వచ్చేసారు. ఇక్కడ మన ఝాన్సీ గారు, నాగకుమారి గారు ఇటు తిరగాలి ఫోన్లో ఉన్నారు నాగకుమారి గారు, మన అనురాధ గారు, ఖానం గారు from all the way from Kurnool. ఇంకా ఇక్కడ మన మానస గారు, అన్నపూర్ణ గారు, అండ్ మీరు అన్నపూర్ణయ్య కదా మీరు కూడాను, అన్నపూర్ణ గారు, అరుణ గారు, మన పెట్ట కొంచెం కోతగనం వారాహి రిషి కరీంనగర్ నుంచి వచ్చింది, మన బుజ్జి తల్లి శ్రీలత, ఆ తర్వాత కొత్తగా వచ్చారు మీరు, మీ పేరండి శ్రవంతి గారు, ఈవిడ గుంటూరు నుంచి వచ్చారు, మీ పేరేంటండి? దుర్గా గారు, ఇంకా పద్మ గారు వచ్చారు, అదే మంజులు గారు వచ్చారు, మీరు విజయభారతి గారు వచ్చారు. ఇక్కడ మటుకు ఎవరు నిన్ను చెప్పాను, నేను చెప్పలేదా? విజయ కుసుమలత చూసారా? ఆ తర్వాత ఇక్కడ మన వినోద్ గారు వచ్చారు, మన సాంబ శివారెడ్డి గారు పెద్ద యాక్సిడెంట్ నుంచి పాపం బయటపడి వచ్చారు. నిజంగా ఫీలింగ్ వెరీ హ్యాపీ సార్. దేవుడు కూడా thanks, మిమ్మల్ని ఇద్దరిని భలే కాపాడాడు దేవుడు. మన పీటర్ గారు వచ్చారు, మన నాగరాజు గారు, ఇక్కడ విజయ గారు, ఇక్కడ వచ్చేసి స్వప్న గారు. So let us start our program.
ఈ గార్డెన్ మీటు ఈరోజు కండక్ట్ చేయడానికి కారణం ఏంటంటే అండి, మనం సమ్మర్లో ఏ మొక్కలు వేసుకోవాలి, సమ్మర్కి కావాల్సిన సీడ్స్, శాప్లింగ్స్ మన ఎలీస్ వరల్డ్ తరఫున ఇవ్వాలని ఈ మీట్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. చాలామంది ఏమనుకుంటారంటే సమ్మర్లో గార్డెనింగ్ చేయడం కష్టం అనుకుంటారు, కానీ గార్డెనింగ్ చేయాల్సిన మటుకు సమ్మర్లోనే. ఎందుకంటారేమో సమ్మర్లో ధరలు మామూలు కూరగాయలే ఆకాశాన్ని అంటుతాయి ధరలు, మీకు తెలుసున్నది విషయమే కదా కూరగాయల ధరలు. సో సమ్మర్లో పెంచుకోవడం ఈజీయే. కొన్ని కనుక మనం అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోగలిగితే సమ్మర్లో జాగ్రత్తగా పెంచుకోవచ్చు. ఎందుకంటారేమో వర్షాకాలంలో విపరీతమైన వర్షాలకి వేరుకుళ్ళు అవి వచ్చి చనిపోతాయి. చలికాలంలో వచ్చిన తెగుళ్ళు వేరే ఏ కాలంలో కూడా రావు మొక్కలకి. అదే సమ్మర్ సీజన్లో ఈ ఎండకి పెస్ట్ అటాక్ అనేది తక్కువ ఉంటుంది. ఈ ఎండ వేడిమి నుంచి మీరు మొక్కలను కనుక సంరక్షించుకోగలిగితే ఎండాకాలంలో గార్డెనింగ్ చేయడం అనేది చాలా ఈజీనే. మొక్కకి ఎలాంటి అట్మాస్ఫియర్ మీరు కలిగించాలంటే, నువ్వు నీడలోనే ఉన్నావు తల్లి, ఇది వర్షాకాలమే, ఇది చలికాలమే, ఎండ ఏ కాలం ఏమీ కాదు. మీరు ఏసీలో ఉన్నంతసేపు ఎలా ఉంటారు? చలికాలంలో ఉన్నట్టే ఉంటారు కదా. మొక్కకు కూడా అలాంటి అట్మాస్ఫియర్ మీరు కలిగించినట్లయితే మంచి ఈల్డ్ తీయచ్చు. ఇకపోతే ఏం పెంచుకోవచ్చు అంటే, ఇప్పుడు 365 చిక్కుడు పాదు కూడా వచ్చేసింది కాబట్టి చిక్కుడు కూడా పెంచుకోవచ్చు. ఒకప్పుడు మేము ఏం చెప్పేవాళ్ళం అంటే చిక్కుడు తప్ప, అది చెట్టు చిక్కుడు అయితే పెంచుకోవచ్చు, మిగతా అన్నీ కూడా పెట్టుకోవచ్చు. క్యాలీఫ్లవరు, బ్రోకలీ అలాంటివి రావడం కొంచెం కష్టము, మిగతావన్నీ ఏదైనా పెట్టుకోండి. కాకపోతే చలికాలంలో ఒక పాదు రెండు పాదులు పెట్టుకుంటే ఇప్పుడు 3 4 పెట్టుకోండి, ఎందుకంటే ఈల్డ్ కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి క్వాంటిటీ మనం పెంచాలి ఏదైనప్పటికీ కూడా. వంకాయలు అవి బెండకాయలు బ్రహ్మాండంగా కాస్తాయి. టమాటోలు ఎక్కువ పెంచుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే రానున్న కాలంలో టమాటా ఎంత పలుకుతుందో కేజీ మనకు తెలియదు. ఇప్పుడు కేజీ 10 రూపాయలు కేజీ ఇచ్చేస్తున్నారు, ఆ పక్కన ఆ 10కి ఆ ఒక 0 పదులు ఎన్ని సున్నాలు వెళ్తాయో మనకు తెలియదు. కాబట్టి టమాటా మొక్కలు చాలా ఎక్కువ పెంచుకోండి. ఇప్పుడు పెంచుకుంటే మీకు పీక్ సమ్మర్కి టమాటాలు మంచిగా వస్తాయి. సాహు వెరైటీ టొమాటో పెంచుకోండి. ఇప్పుడు మీకు ఇచ్చే నారు కూడా అదే, నేను మనిషికి 3 వంకాయ నారులు, మిగతా నారులన్నీ కల్పిస్తున్నాను. ఎందుకంటే మీకు కొన్ని విషయాలు చెప్పేస్తాను నార్లు ఇచ్చే ముందర కూడా ఏంటనేదాన్ని. అసలు పెస్ట్ చాలా తక్కువ వస్తుంది. మీరు చేయాల్సిందల్లా ఒకటే, అలోవెరా లిక్విడ్ ఉంటుంది కదా, అలోవెరా అందరూ మొక్కలు పెంచండి. 10 10 పీసెస్ ఇంచు ఇంచు చొప్పున కట్ చేసుకుని 1 లీటర్కి 10 పీసెస్ ఉండేలా చూసుకుని దాన్ని బాగా ఇలాగ స్క్వీజ్ చేస్తే దానిలోంచి రసం అంతా బయటకు వస్తుంది. వచ్చినప్పుడు దాన్ని ఒక 5 అవర్స్ మీరు ఉంచగలిగితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా. ఇప్పుడు 1 లీటర్లో మనం 10 1 1 ఇంచు పీసెస్ సోక్ చేసాం కదా, ఇంకో 1 లీటర్ వాటర్ దానికి యాడ్ చేసి మొక్క మొదట్లో పోయడం, స్ప్రే చేయడం ఎవ్రీ 10 డేస్కి చేయండి. OWDC కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇవి రెండు మీరు వాడిన రోజునైతే మీ మొక్కలు ఏమాత్రం దెబ్బతినవు. అదేవిధంగా షేడ్ నెట్ కూడా 50% వేసుకుంటే మీకు ఫోటోసింథసిస్ జరగడానికి బాగుంటుంది. మరి 70% I think మన హైదరాబాద్ వాతావరణానికి అవసరం ఉండదు. 50% షేడ్ నెట్ వేసుకోగలిగిన వాళ్ళు వేసుకోండి. మేము వేసుకోలేను అనే వాళ్ళు మీ దగ్గర కాటన్ శారీస్ ఉంటే ఆ శారీస్ని చక్కగా పైన ఇలా కడితే బాగుంటుంది. అదేవిధంగా పెద్ద మొక్కల దగ్గర చిన్న మొక్కలు మార్చుకోండి. కొన్ని మొక్కలకి వేడి ఎక్కువైపోతుంది అన్న మటుకు కింద పెట్టేసుకోండి, మీరు టెర్రస్ మించి కింద పెట్టేసుకోండి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా మీరు ఇచ్చే ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మీరు ఇప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవచ్చు. కాకపోతే గొర్రెల మేకల ఎరువులు అలా వేడి చేసేవి మటుకు ఇవ్వకండి. అదేవిధంగా సర్సోకి కలి దాన్ని ఏమంటారు, మన ఆవపిండి అంటాం కదా, అది కూడా వేడి ఎక్కువ, దాన్ని బాగా పర్మనెంట్ చేసి ఎక్కువ డైల్యూట్ చేస్తే నో ప్రాబ్లం. అదర్వైజ్ ఆవ చెక్కను కూడా అవాయిడ్ చేయడం మంచిది, ఎందుకంటే వేడి ఎక్కువైపోతుంది మొక్కకి. సో ఈ జాగ్రత్తలు మీరు తీసుకుంటే ఆరాంకా మామలా సమ్మర్లో చేయడము. నేను అందరికీ చెప్పేది ఒకటే, కొంచెం ఖర్చు ఎక్కువైనా కానీ బవేరియా బాసియానా కొనుక్కుంటే 10 ml liquid 1 litre కలిపి మీరు స్ప్రే చేసుకుంటే ఎలాంటి పెస్ట్ అటాక్ ఇప్పుడు కాదు ఏ సీజన్లో కూడా ఉండదు. ఎవ్రీ 10 డేస్కి దాన్ని స్ప్రే చేయగలగాలి. ఈ జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోండి, గార్డెనింగ్ని మంచిగా చేయొచ్చు. అట్ the same time చాలామంది నెమటోడ్స్ గురించి చాలా కాస్ట్లీ కాస్ట్లీ చెప్తూ ఉంటారు. నెమటోడ్స్ రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఎప్పుడు మట్టి కలిపేటప్పుడే prevention is better than cure అంటారు కాబట్టి మీరు మట్టి కలుపుకునేటప్పుడు అందులో వ్యామ్ ఉండేలా చూసుకోండి. వ్యామ్ ఖచ్చితంగా ఉంటే రూట్ సిస్టమ్ మంచిగా ఉంటుంది, మీకు రూటు నాటు ఏమాత్రం రాదు. అప్పుడే మీరు ట్రైకోడర్మా విరిడి కూడా వేసుకుంటే రూటు రాటు కూడా రాదు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఫర్దర్గా మొక్క పెట్టి డెవలప్ అయిపోయి అది చచ్చిపోతుంది అనే బాధ మనకి లేకుండా జాగ్రత్తలు తీసుకుని మొక్కలు పెంచుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మీకు ఏమైనా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ తర్వాత అన్నం తిని మనం అంత హెల్దీగా అంటే బలంగా తయారైన తర్వాత మీ గార్డెనింగ్ సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కారాలు తప్పకుండా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఫస్టే నేను మనం చెప్పేసిన తర్వాత నాలెడ్జ్ మన మెయిన్ పెట్టుకునేది ఎందుకు, నాలెడ్జ్ కోసం కదా గార్డెన్ మీట్ పెట్టుకునేది. ఆ తర్వాత అంటే బయో ఎంజైమ్స్ అవన్నీ కూడా మీ మీ సామర్థ్యాన్ని బట్టి అండి. నేను ఎక్కువ ఏంటంటే నాది కట్టి కొట్టే తెచ్చే టైప్లో ఉంటుంది గార్డెనింగ్, ఎందుకంటే నాకు టైం ఉండదు. ఎదుటి వాళ్ళు కూడా అలాగే ఉంటారని ఆ టైప్లో చెప్పేస్తాను అనమాట. ఆ పర్మనెంట్లు చేయడాలు అవన్నీ మా దగ్గర అవ్వదు. ఒక 2 మంత్స్కి ఒకసారి వేసావా నీళ్ళు ఇచ్చుకున్నావా అన్న టైపు ఫెర్టిలైజర్సే నేను చెప్తాను అనమాట. 10 రోజులకి ఒకసారి వేయండి, 10 రోజులకి ఒకసారి వేయండి అంటే నా దగ్గర టైం లేదండి. టైం ఉన్న వాళ్ళు బయో ఎంజైమ్ లేని కర్మ ఏ ఉంటే అవి పెట్టండి, మేము మొక్కలకి అవే కాదంటే ఏంటి, అవి తినగలిగిన ఫుడ్డే పెట్టండి. మరీ ఎక్కువ పెట్టేశారనుకో స్ట్రెస్కి లోన్ అయిపోయి కాయలు కూడా రావు. ఇప్పుడు ఇచ్చేస్తే ఇచ్చేస్తే ఎక్కువ ఇవ్వకూడదు కూడా, రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఇవ్వగలిగినంత మాత్రమే ఇవ్వాలి. ఎక్కువ ఎక్కువ కూడా ఫెర్టిలైజర్స్ ఇవ్వకూడదు. మీకు తెలిసిందే కదా, పిల్లల్ని ఎలా పెంచుకుంటాం, మొక్కలను కూడా అలాగే పెంచుకోవడమే అంతే, అంతకు మించి ఏం లేదు. ఇకపోతే ఏంటంటే ఈ సండే వచ్చి మా మ్యారేజ్ డే ఉండింది. సో ప్రతి మగవాడి విజయం వెనక ఆడది ఉంటుందని ఎప్పుడూ వింటూ ఉంటాము. కానీ నా విజయం వెనక ఉన్నది మటుకు మా హస్బెండే. ఈ ఈ ఈ ఈ 100% నా రిజల్ట్లో 90% క్రెడిట్ ఆయనకే ఇచ్చేస్తాను, నన్ను ఎన్ని తిట్టినా కూడా. అయితే ఎందుకంటే ఇంకా జ్యోతి వాళ్ళు రాలేదు, నీకన్నా క్రెడిట్ మా నాగన్నకే ఎక్కువిస్తాం. ఎందుకంటే పాపం గార్డెన్ మీట్ పెట్టామనుకోండి, వాళ్ళు రావడం దగ్గర నుంచి వాళ్ళు వెళ్ళేదాకా అన్ని బాధ్యతలు చూసుకుంటాడు. వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు సేఫ్గా రీచ్ అయ్యారో లేదో ఫోన్ చేసి అడుగు అడుగు అందరు లేడీస్ అని పాపం మీ మీద చాలా ఎక్కువ కేర్ తీసుకుంటాడులేండి. అందుకని పాపం తను అంటది నాగన్నకే ఫస్ట్ ప్రయారిటీ అంటారు. ఇంకా రాలేదు, జ్యోతి గారు వస్తుంది. అయితే ఇప్పుడు ఏం చేయంటే ఆయన చేతుల మీదుగా ఈ సమ్మర్కి సంబంధించిన శాప్లింగ్స్ ఇప్పించాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇంత బాగా అంటే ఆ సామాన్లు గట్రా వద్దులే మళ్ళీ బాధపడతాడు, అందుకని మీరు ఆ శాప్లింగ్స్ అన్నీ పెంచుకోండి ఫ్రెండ్స్. అన్నీ ఇచ్చాను, మ్యాక్స్ కవర్ చేశాను, మిగతావి సీడ్స్ రూపంలో ఇస్తాను. సీడ్స్ ఆ తర్వాత ఇచ్చుకుందాం. శాప్లింగ్స్ మటుకు ఫ్రెష్గా ఉన్నవి ఎవరి దగ్గర వాళ్ళు పెట్టేసుకోండి. అందుకనేసి ఇప్పుడు శాప్లింగ్స్ ఇచ్చేస్తాం. ఆ తర్వాత ఒక చిన్న ప్రోగ్రామ్ కూడా ఉంది, వెళ్ళేటప్పుడు ఏమంటారా, తిన్నాక వెళ్ళేటప్పుడు ఇచ్చుకుందాము. సరే సరే. అయితే ఈ గార్డెన్ మీట్కి చాలా ప్రత్యేకతలు ఉన్నాయని ఫస్టే చెప్పాను కదా నేను. ఈ గార్డెన్ మీట్కి వచ్చిన ఇద్దరికి first time gold garden award వచ్చింది. హలో ఎవ్రీవన్, ఈ గార్డెన్ మీట్కు వచ్చిన ఇద్దరికి first time gold garden award వచ్చింది. అంటే అందరూ ఇద్దరు 2-3 గ్రూపులోనో 4 గ్రూపుల్లోనో ఉంటారు. ఎవరి గ్రూపులో వాళ్ళు, ఎవరి ఇష్టమైన గ్రూపులో వాళ్ళు ఉండొచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే మన గ్రూప్ ఎంతో కొంత వాళ్ళకి ఈ గోల్డ్ గార్డెన్ రావడానికి ఉపయోగపడింది అన్నమాట. సో వాళ్ళని మనం పిలుచుదాం. రండి నాకుమారి గారు అండ్ మంజుల గారు. రండి రండి. నాకుమారి గారు, ఈ గోల్డ్ గార్డెన్ అవార్డు వచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి చెప్పండి.
చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అసలు ఫస్ట్ నాకు అప్లికేషన్ పెట్టండి అని చెప్పింది, ఎంకరేజ్ చేసింది ఎలిజబెత్ గారండి. నిజంగాను ఆవిడ చెప్పడం వల్ల అసలు నా గార్డెన్ కూడా వస్తుందా అవార్డు అన్న డౌట్ తోటి ఏదో పెట్టడం జరిగింది. కానీ మేడం చాలా చక్కగా ఎంకరేజ్ చేశారు.
Welcome. నాకు అసలు గార్డెన్ గ్రూప్స్ ఉన్నాయని తెలిసిందే ఎలిజబెత్ గారి మూలంగా. 1.5 year back నాకు అనుకోకుండా ఎలిజబెత్ గారు కలిశారు. ఇంక అప్పుడే గ్రూప్ ఉంది, ఇట్లా గార్డెన్ గ్రూప్స్ ఉంటాయని అసలు I don't know anything. అలా అలా నాకు ఈవిడతో చాలా ఫ్రెండ్షిప్ కుదిరింది. తర్వాత లాస్ట్ ఇయర్ కూడా ఆవిడే నా గార్డెన్ అన్ఎక్స్పెక్టెడ్గా చూశారు 2 టైమ్స్. చూసి అన్నారు, మీ గార్డెన్ బాగుంటుంది కదా, మీరు పెట్టండి అంటే, ఏ వద్దు మేడం నాకు ఇష్టం ఉండదు, నాకు అట్లా ఎక్స్పోజ్ చేయడం అంటే బయట అన్నాను. తర్వాత మళ్ళీ 2 డేస్ లాస్ట్లో పెట్టలేదు, 2 డేస్ ఇంకా 2 డేస్లో ఉంది అనంగా మళ్ళీ ఫోన్ చేశారు మ్యామ్. ఫోన్ చేసి మేడం పెట్టారా, అప్లై చేశారా అంటే లేదంటే మళ్ళీ కోప్పడి అప్పటికప్పుడు పెట్టించారు. అది రావడం కూడా నాకు, నేను ఆవిడకే ఇచ్చేస్తున్నా దాన్ని.
Thank you, thank you so much. ఒక నిమిషం ఉండండి. మన గ్రూప్ తరఫు నుంచి గోల్డ్ గార్డెన్ ఫస్ట్ టైం సంపాదించుకున్నందుకు వీళ్ళిద్దరికీ చిన్న సత్కారం చేయాలని అనిపించింది నాకు. సో
చాలా చాలా thanks.
ఇదిగో Orchid plant max, ఇది పర్పుల్ కలరు, జాగ్రత్తగా పెంచుకోండి, మీకు పెంచుకోవడం వచ్చుగా ఆర్కిడ్, Water ఎక్కువ వేయకుండా.
Thank you very much. Thank you. Thank you. Thank you very much. Thank you.
Next మన నా కుమారి గారికి green green matching matching భలే కుదిరింది.
Matching. Green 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 matching. నాకు ఆరెంజ్ ఆరెంజ్ మ్యాచింగ్.
నేను చూసుకోకుండా భలే కుదిరింది.
Thank you, thank you so much Elizabeth గారు.
ఇక మీకు చిన్న Gift orchid plant.
నాకు thank you, thank you so much.
అలాగే
Thank you అండి, thank you very much.
మన నేను ఇప్పుడు వీళ్ళు చెప్పారు కదా గ్రూప్స్ వల్ల నేర్చుకున్న నాలెడ్జ్ అని, నేను నాలెడ్జ్ నేర్చుకున్న మటుకు యూట్యూబ్ వల్ల అండి. నేను గార్డెన్ ఈరోజు పెట్టానంటే యూట్యూబే కారణము. ఆ యూట్యూబ్ వీడియోస్ చూసే, అందులో లతా గారు బీరంగూడలో ఉంటారు, ఆవిడ పెట్టిన పళ్ళ మొక్కలు నన్ను ఎంత ఇన్స్పైర్ చేసే అంటే నేను ఖచ్చితంగా పెట్టేయాలనేసి డిసైడ్ అయ్యి నాకు ఇల్లు కొనుక్కున్న తర్వాత గార్డెనింగ్ స్టార్ట్ పెట్టాను. అందుకే యూట్యూబర్స్ అనేసరికి ఒక స్పెషల్ బాండింగు, స్పెషల్ ఎఫెక్షన్ ఉంటుంది. మా పెట్ట కొంచెం కోతగాను బుజ్జితల్లి ఎక్కడ ఉంది, వారాహి రిషి దాతల్లి శ్రీలత, తనకు కూడా మన ఎలీస్ వాళ్ళ తరఫున అడిగిన వెంటనే ఎక్కడ తెలుసా Karimnagar, all the way from Karimnagar వచ్చేసింది మా తల్లి.
Thank you. Thank you.
60,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు బుజ్జి తల్లికి. సో తనకి మనం చిన్న సన్మానం చేద్దాం, ఎందుకంటే ఎంత బాగా నాలెడ్జ్ షేర్ చేస్తుంది యూట్యూబ్ త్రూ తను.
అయ్యో! ఏం వద్దు. Thank you.
7, 8 తర్వాత రా.
అవోయ్ నా జన్మ ఇవాళ సార్థకం అయిపోయిందమ్మా బాబు.
నేను 7:00కల్లా వచ్చేస్తా.
నీకు ఇదిగో వరహిరిషి, నీకు కూడా ఆర్కిడ్ మ్యాక్స్ పింకే అవుతుంది లేదా వైట్ అవుతుంది, ఏదో
నేను తీస్తాను. నేను ఊర్లు తిరుగుతున్నా బయట. ఓకే, thank you అమ్మా.
Okay. Thank you.
ఒకటి మొత్తం మీద.
ఏదైనా పర్లేదు. ప్రేమ కొద్దీ చిరు కదా,
Thank you. నీకు ఇక్కడ రావడం ఎలా
నువ్వు రా, నువ్వు వస్తే
అనుకోపోవాలి.
అనిపిస్తుంది ఇక్కడికి?
చూసుకుందు కానీ లక్ష్మి.
చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం నేను గార్డెన్ మీట్‌కి రావడము.
7, 8, 9 అయినా పర్లా, నేను లేసే ఉంటా. 10 అయినా పర్లా, పాప లేదు.
నాకు మాట్లాడడం అన్న భయమేస్తది.
అయ్యో అంత గట్టిగా మాట్లాడతావు యూట్యూబ్లో మళ్ళీనా. Thank you,
వీళ్ళ కొత్త వాళ్ళలాగా లేరు. ఫస్ట్ టైం వీళ్ళందరినీ చూడడం. కానీ ఎంతో తెలిసిన వాళ్ళలాగా నాకు ఆ ఫీలింగ్ కలిగింది ఇక్కడికి వస్తే మాత్రం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈవినింగ్ వరకు వీడియో తీసి పెడతా ఎంత హ్యాపీనెస్ ఉందో నా ఫేస్‌లోనే.
thank you.
భలే తెచ్చారండి అందరికి అన్ని కలర్స్ మ్యాచింగ్
ఎక్కడి నుంచి?
కరీంనగర్ నుండి వచ్చాను.
కలర్స్.
first Time ఆ ఎగ్జైట్‌మెంట్‌ని అనుభవిద్దామని వచ్చేసిన అన్నట్టుగా.
Thank you. Okay okay, thank you. ఇప్పుడు మన గార్డెన్ మీట్కి కర్నూలు నుంచి పని కట్టుకుని గార్డెన్ మీట్కి వచ్చారు. అంటే ఏదో ఊర్లో ఉండి ఇక్కడ హైదరాబాద్లో ఉండి అటెండ్ అవ్వడం వేరు. ఆవిడ కర్నూలు నుంచి కేవలం గార్డెన్ మీట్ కోసం మన కన్నం గారు రండి మేడం. నాకు ఎందుకు చాలా సంతోషం అనిపిస్తుంది, ఇది యూనిక్ గార్డెన్ మీట్, ఇది మటుకు చాలా ఆనందంగా ఉంది. రండి మేడం. ఈవిడ మన మిద్ది మీద పంట ఇంట్లో వంటకి బ్రాండ్ అంబాసిడర్ మన కన్నం గారు.
నాకు
చెప్పండి.
ఎలీస్ వరల్డ్ వల్ల నాకు మంచి పేరు వచ్చింది. ఏది మిద్దె మీద పంట ఇంట్లో వంట అనమాట. అన్ని రకాల వంటలు కర్ణాటక, తమిళనాడు ఇవన్నీ చాలా బాగా కుదురుతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎందుకంటే ఫ్రెష్ ఆర్గానిక్ పంట కదా మంది, చాలా బాగుంటాయి.
ఆ ఫ్రెండ్స్ అందరిలో గుర్తింపు అంట, మిద్ది మీద పంట ఇంట్లో వంట వల్ల తెచ్చుకున్నారంట ఎలీస్ వరల్డ్ కాన్సెప్ట్ తోటి.
ఎలీస్ వరల్డ్లో నాకు నచ్చినది ఏదంటే అది, ఆ ప్రోగ్రామ్ నాకు చాలా ఇష్టం అనమాట.
అందుకని చాలా ఇష్టం ఆవిడకి. చాలా రకరకాలు నేర్చుకుని ఫేమస్ అయ్యారంట.
దానివల్ల కూడా నాకు పేరు వచ్చింది అసలు.
అదే ఇంకొక అండి, మిద్దె మీద పంట ఇంట్లో వంట పెడుతున్నారు కదా ఫొటోస్, ప్లీజ్ అందరూ ఇచ్చేది రెసిపీ కూడా ఇవ్వండి.
రెసిపీ మళ్ళీ పెట్టిద్దాం కరెక్ట్గా రాయి పెట్టాను.
మ్యామ్. మిమ్మల్ని నేను సమ్మకాయ కూరదే రెసిపీ అడిగాను.
నేను చెప్తాను, నేను
అందరు
మేడం అది రెసిపీస్ అంటే లెంత్ అయిపోతుంది
చెప్తా.
లేదు చిన్నగా
మేడం, మనకు యూట్యూబ్ లో అన్ని కనిపిస్తూనే ఉంటాయి.
మేము భరిస్తాం, చిన్నదండి. అట్లా ఫోటో పెడితే మాకు తెలియదు కదా. రెసిపీ చిన్న రెసిపీ ఇచ్చారనుకోండి బాగుంటుంది, అది బాగుంటుంది.
రెసిపీ కూడా ఇది కాన్సెప్ట్ బాగుంది. రకరకాల రెసిపీలు ఒక రోజు పెట్టుకుందాం ప్రోగ్రాము ఎలా చేయాలనేది
ఒక్కరోజే కొత్త రకం,
ఆ ఒక్కరోజే
పెడదాం.
కొత్త మోడల్, పప్పు ఆకుకూర ఇది కాకుండా కొత్త.
Thank you. 1 minute మీకు ఎందుకంటే మీరు ఫేమస్ అయ్యారు కాబట్టి మేము కూడా మిమ్మల్ని సన్మానిస్తున్నాము. మీకు ఇది మీరు మన ఎలీస్ వరల్డ్ తరఫున ఇంటి దగ్గర పెంచుకోండి మీరు, ఓకేనా? Okay, thank you so much అండి. ఇప్పుడు మనం అందరూ కూడా ఫస్ట్ లంచ్ తినేద్దాము. టైంకి లంచ్ తింటే ఆ తర్వాత ఆటలు పాటలు ఆ తర్వాత.
మేడం ఇది రేర్ వెరైటీ జామ మొక్క.
ఓ thank you, thank you so much, thank you, thank you, thank you so much, thank you, thank you so much, thank you, thank you, thank you. Pandava వత్తియా పత్తియా? పాండవ బత్తి, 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 పాండవ బత్తి. Thank you, thank you.
ఆ! తీసుకో.
బాగుందో రంగురంగులుగా చాలా బాగుంది.
యమ్మీ యమ్మీ. అందరికి నోట్లో నోరు
నోరు ఊరుతుందా? నీళ్ళు ఊరుతున్నాయా?
నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఇంకో కర్డ్ రైస్ల దగ్గర నుంచి అన్ని పాయసాలు అన్నీ తెచ్చారు.
ఇదేంటి పెట్టాలి?
సాంబారు అన్ని చిప్స్ మొత్తం
ఈ చట్నీ ఇది.
చట్నీ
మొత్తం చాలా.
ఇంటి పక్కన చెట్టు ఉంది.
వీళ్ళు వడ్డిస్తున్నారా అని
ఇగో మన వాళ్ళు వీళ్ళందరూ వడ్డిస్తున్నారు, చక్కగా జరుగుతుంది ప్రోగ్రామ్ అయితే. పర్లేదు. జ్యోతి గారు
ఆలు పూరి కూడా వచ్చింది, ఇప్పుడే వచ్చింది మేడం.
అవునా, వెరీ గుడ్ అండి, వెరీ గుడ్. పూరి కుర్మా కూడా వచ్చింది ఇప్పుడే.
పూరి పెడతా పట్టండి.
పూరి కుర్మా అండి, అందరూ తింటున్నారు. ఎలా ఉందండి ఫుడ్? అన్నపూర్ణ గారు, కానమ్మ గారు ఫుడ్ ఎక్స్పర్ట్ మీరు, ఎలా ఉంది? అన్నపూర్ణ గారు మీరు అండి ఓకేనా? ఫుడ్ బాగుందా? అందరికీ నచ్చిందా? అది పెద్ద ఫంక్షన్లా ఉంటుందండి ఇలా మటుకు. ఈ గ్యాదరింగ్ నాకు చాలా ఇష్టం. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.